ఓం సాయిరామ్ శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు శుక్రవారం రోజున అమ్మ అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారు. ఈ సృష్టిలో ప్రతి జీవి కూడా బిడ్డ సుఖాన్ని, సంతోషాన్ని, ప్రశాంతతను మాత్రమే కోరుకుంటారమ్మా. అలాగే నీకు ఈ సుఖ సంతోషాలు మనకు కలగాలి, జీవించడానికి తగిన వనరులు, సంపద మరి అనేది ఎంతో ముఖ్యం. ప్రతి మనిషి తన జీవితకాలంలో అష్టైశ్వర్యాలనే పొందాలని, తన కుటుంబం ఎల్లప్పుడూ సిరి సంపదలో తొలతాగాలని కోరుకుంటారు కదా. మరి కానీ ఆ సంపద అనేది ఎవరి దగ్గర స్థిరంగా నిలుస్తుంది? ఎందుకు లక్ష్మీదేవి కొందరి ఇళ్లల్లోనే స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది, మరికొందరిని ఎందుకు కరుణించదు? అసలు ఆ తల్లి మన ఇంట్లోకి అడుగు పెట్టడానికి సిద్ధంగా ఉందని మనకు ఎలా తెలుస్తుంది? మన పురాతన గ్రంథాలు, ఋషులు చెప్పిన దాని ప్రకారం సంపద అనేది కేవలం కష్టపడితే వచ్చేది మాత్రమే కాదు, అది దైవానుగ్రహం కూడా. లక్ష్మీదేవి ఒక ఇంటిని ఎంచుకునే ముందు ఆ ఇంటి యజమానికి ఈ ఇంటి వాతావరణంలో కొన్ని స్పష్టమైనటువంటి మార్పులను, సంకేతాలను చూపిస్తూ ఉంటుంది. ఈరోజు మనం చెప్పుకోబోయే విషయాలు సామాన్యమైనవి కావు బిడ్డ. ఇవి మన పూర్వీకులు, మహర్షులు తమ అత్యంత రహస్యమైన అనుభవంతో దివ్య దృష్టితో మనకు అందించినటువంటి సూచనలు. ఈ అత్యంత శక్తివంతమైన పవిత్రమైన విషయాన్ని తెలుసుకునే ముందు మరొక చిన్న మనవి. మరి ఈ ప్రయత్నం మీకు నచ్చింది కదా, మీ అభిమానాన్ని తప్పకుండా అమ్మవారికి తెలియచేయండి ఈరోజు. మరి అనేక ఎన్నో అద్భుతమైనటువంటి సందేశాలను మనం ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి, విషయాలు మీ ముందుకు రావడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఇంటి వాతావరణాన్ని కూడా పూర్తిగా మార్చేస్తుందండి. ఖచ్చితంగా అమ్మవారికి ఒక లైక్ ఇచ్చి ఏ ఒక్క విషయాన్ని కూడా మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే పూర్తి ప్రయోజనం పొందడానికి చివరి వరకు అత్యంత శ్రద్ధగా వింటే చాలు. పూర్వకాలంలో నైమిశారణ్యం అనే పవిత్రమైన అటవీ ప్రాంతంలో శౌనకుడు అనే మహర్షులు సూత మహాముని చుట్టుముట్టి అనేక ధర్మ సందేహాలను అడిగి తెలుసుకునేవారు. మరి ఒకానొక సమయంలో ఒక నిరుపేద బ్రాహ్మణుడు తీవ్రమైన దారిద్ర్యంలో బాధపడుతూ తన కుటుంబానికి కనీసం ఒక్క పూట కూడా భోజనం కూడా పెట్టలేని స్థితిలో ఆ అడవిలో చేరుకున్నాడు. అతని కళ్ళల్లో విషాదం, నడకలో నీరసం కొట్టొచ్చినట్లు కనిపిస్తూ ఉన్నాయి. అతను నేరుగా మహర్షుల ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడే ప్రశాంతంగా కూర్చుని ఉన్నటువంటి ఒక మహాజ్ఞానిని చూసి ఆ బ్రాహ్మణుడు సాష్టాంగ నమస్కారం చేశాడు. స్వామి, నేను ఎంత కష్టపడినా నా ఇంట దరిద్రం తాండవిస్తోంది. వచ్చిన సంపద వచ్చినట్టే చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా మాయమైపోతుంది. ఏ మాత్రం చిల్లి గవ్వ కూడా మిగలటం లేదు. అసలు లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే నేను ఏం చేయాలి? ఆ తల్లి నా ఇంటికి వస్తుందని నమ్మకం నాకు ఎలా కలుగుతుంది? అసలు ఆ తల్లి రాకను పసిగట్టడం ఎలా అని కన్నీళ్లతో ప్రశ్నించాడు. ఆ బ్రాహ్మణుడి ఆవేదన విన్న ఆ మహర్షి చిరునవ్వుతో, నాయనా శాంతించు. సంపద అనేది కేవలం ధనం మాత్రమే కాదు, అది ఒక శక్తి, అది ఒక ప్రవాహం. ఆ శక్తి నీ ఇంట్లోకి ఈరోజు రావాలి అంటే ముందు నీ ఇల్లు దానికి అనుకూలంగా మారాలిగా. ఒక రైతు విత్తనాలు నాటే ముందు ఖచ్చితంగా భూమిని ఎలాగైతే సిద్ధం చేస్తాడో అలాగే లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగుపెట్టే ముందు మన ఇల్లు, మన మనసు స్థిరంగా ఉండాలి, సిద్ధంగా ఉండాలి. ఆ తల్లి వచ్చే ముందు ప్రకృతి కొంత వాతావరణం మనకు కొన్ని సంకేతాలను పంపిస్తుంటుంది. వాటిని గమనించగలిగితే సూక్ష్మ బుద్ధి మనకు ఉండాలి అని బదులిచ్చారు. మహర్షి మాటలకు ఆ బ్రాహ్మణుడు ఆశ్చర్యపోతారు. స్వామి, ఆ సంకేతాలు ఏమిటి? అవి ఎలా ఉంటాయి? సామాన్యమైన మాకు ఎలా అర్థమవుతాయి అవి అని అడుగుతాడు. అప్పుడు ఆ మహర్షి ఇలా చెప్తాడు, నాయన, లక్ష్మీదేవి ఆగమనానికి ముందు కనిపించే 7 ప్రధానమైన సంకేతాలను, వాటి వెనుక ఉన్న పరమార్థాన్ని వివరించడం ప్రారంభించారు. ఈ సంకేతాలు కేవలం మూఢనమ్మకాలు కావు. అవి మన మనస్తత్వానికి, మన జీవనశైలికి, విశ్వంలో ఉండే తరంగాలకు, శక్తి తరంగాలకు సంబంధించినటువంటి లోతైన విజ్ఞానం. నాయన, శ్రద్ధగా వింటావు కదా. లక్ష్మీదేవి చంచల అని పిలుస్తారు. ఆ అమ్మను ఒక చోట స్థిరంగా ఉండదని అర్థం. కానీ ఆమెను అచలగా కూడా అంటే స్థిరంగా ఉండేలాగా ఒక చోట స్థిరంగా మన చేతుల్లోనే ఉంది. అయితే లక్ష్మీదేవి రాకకు ముందు మన ఇంట్లో ఉన్నటువంటి అలక్ష్మి అంటే దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోవాలి. చీకటి పోతేనే కదా వెలుగు అనేది వచ్చేది. అలాగే అశుభం తొలగితేనే శుభం జరుగుతుంది. లక్ష్మీదేవి నీ ఇంట్లో, నీ ఇంటి గడప తొక్కబోతోంది. అవసరానికి మొట్టమొదటి మార్పు నీ ఆలోచనలోనూ నీ ఇంటి వాతావరణంలోనూ కనిపిస్తుంది. మనం తరచుగా చూస్తూ ఉంటాం, కొందరి ఇళ్లకు వెళ్ళగానే మనసు ఎంతో ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుంది. మరి కొందరికి ఇళ్లకు వెళ్తే చాలు అక్కడ ఎంత వైభవం ఉన్నా కూడా ఏదో తెలియని అసౌకర్యం, ఆందోళన అనేది కలుగుతుంది. అదే అసలైనటువంటి రహస్యం. లక్ష్మీదేవి ప్రవేశించే ముందు ఆ ఇంటి వాతావరణం అంతా కూడా ఒక తెలియని సానుకూల శక్తితో నిండిపోతుంది. ఇది అకస్మాత్తుగా జరిగే మార్పు కాదు, కానీ చాలా స్పష్టంగా తెలిపే మార్పు. మహర్షి ఇంకా కూడా ఇలా కొనసాగించారు, నాయన, లక్ష్మీదేవి వచ్చే ముందు కనిపించే శకునాలు కేవలం కంటికి కనిపించేవి మాత్రమే కాదు, అవి మనసుకు అనుభూతిని కలిగించేవి కూడా. ఉదాహరణకు, నీకు ఏ కారణం లేకుండానే ఉదయాన్నే చాలా ఉత్సాహంగా అనిపిస్తుంది. అలా అనిపించడంతోనే మొదలవుతుంది. గతంలో ఎప్పుడూ లేని విధంగా తెల్లవారుజాము నిద్ర లేవాలనిపించడం, అది ఎలాంటి అలసట లేకుండా లేవటం, అనేది చాలా శుభప్రదమైన సంకేతం. ఎందుకో తెలుసా? ఆ సమయం దేవతా సమయం. సాధారణంగా మనిషి బద్ధకంతో, నిరాశతో, నిద్రతో లేస్తాడు. కానీ ఎప్పుడైతే నీకు రాబోయే కాలం బాగుంటుందో అప్పుడు ఆటోమేటిక్గా శరీరం, మనసు ఉదయాన్నే చురుగ్గా మారుతుంది. బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవాలనే సంకల్పం కలగడం, ఆ సమయంలో మనసులో మంచి ఆలోచన రావడం అనేది లక్ష్మీదేవి నీపై దయ చూపబోతోంది అనడానికి ఒక బలమైన నాంది. ఇది నీ అంతరంగంలో జరిగే మార్పు. కానీ బాహ్యంగా కూడా కొన్ని అద్భుతమైనటువంటి పరిణామాలు జరుగుతాయి. ఆ మహర్షి బ్రాహ్మణుడికి వివరిస్తూ, ప్రకృతికి మన తలరాతకు విడదీయని బంధం ఉంటుంది. మనకు మంచి జరగబోతుంది అంటే ప్రకృతిలోని జీవులు కూడా మనకు అనుకూలంగా స్పందిస్తూ ఉంటాయి. నీకు తెలుసా, కొన్ని రకాల పక్షులు, జంతువులు మన ఇంటి ఆవరణలోకి రావడం లేదా గూడు కట్టుకోవడం అనేది లక్ష్మీదేవి రాకను సూచిస్తుంది. ఉదాహరణకు పగటిపూట గుడ్లగూబ కనిపించటం చాలా అరుదు. కానీ అది లక్ష్మీదేవి వాహనం కదా, కనుకనే అది కనిపిస్తే శుభమని కొందరు అంటారు. అయితే అంతకంటే ముఖ్యమైనది ఏంటో తెలుసా? సందడి చేయటం. వ్యక్తులు ఎక్కడైతే పిచ్చుకలు, చిలకలు వంటి పక్షులు మన ఇంటి పరిసరాలు సందడి చేయటం వాటిని గుర్తిస్తాయి. సానుకూల వాటి భద్రతను అక్కడే అవి నివసిస్తానికి ఉంటాయి. ఇంటి వాతావరణంలో వ్యక్తులు కిలకిల రావాలు, పక్షులు చేస్తూ ఇంటి ఆవరణలో విముక్తి పొంది ప్రశాంతత వైపు మారబోతోందని అర్థం. తల్లి, అంత మాత్రమే కాదు, ప్రశాంతత ఎక్కడ ఉంటే అక్కడ సిరి సంపదలు ఖచ్చితంగా వస్తాయి. ఇది ప్రకృతి నియమం. బ్రాహ్మణుడు కుతూహలంతో, స్వామి, కేవలం పక్షులేనా, ఇంకేమైనా జీవులు మనకు సంకేతాలు చూపిస్తాయా అని అడుగుతాడు. దానికి మహర్షి చిరునవ్వుతో, ఉన్నాయి నాయనా, చీమలు కూడా అలాగే మనకు భవిష్యత్తును సూచిస్తూ ఉంటాయి. ముఖ్యంగా నల్ల చీమలు గుంపులు గుంపులుగా ఒక క్రమ పద్ధతిలో బియ్యం గింజలను లేదా ఆహారాన్ని మోసుకెళ్తూ కనిపించాయనుకో, అది నీకు రాబోయే ధనలాభాన్ని సూచిస్తుందని. నల్ల చీమలు శని భగవానునికి, లక్ష్మీదేవికి కూడా ప్రీతికరమైనవిగా చెప్పుకోవాలి. అవి మీ ఇంట్లో హాని చేయకుండా సంచరిస్తుంటే నీకు కావాల్సినటువంటి బాకీలు తీరుతాయని లేదా అనుకోని మార్గాల ద్వారా ధనం చేతికి అందబోతుందని అర్థం చేసుకోవాలి. ఇక్కడ మనం గమనించవలసినటువంటి ముఖ్యమైన విషయం ఏంటో తెలుసా? ఈ జీవులను మనం చూసినప్పుడు వాటిని లేదా పంచదార కానీ వేయడం వలన ఆ శుభ ఫలితం మరింత ఎక్కువవుతుంది. హింసించకూడదు, త్వరగా మనకు దక్కుతుంది. అలా మనం చేసే చిన్న దాన ధర్మాలు, జీవకారుణ్యం లక్ష్మీదేవిని మన ఇంటి వైపు ఆకర్షించే అయస్కాంతం లాంటివి. ఆ తర్వాత మహర్షి మరొక ముఖ్యమైన అంశాన్ని ప్రస్తావించారు. అదే కలలు. మనిషి నిద్రపోతూ ఉన్నప్పుడు అతనికి అంతరాత్మ విశ్వంతో అనుసంధానమై ఉంటుంది కదా. అందుకే మనకు వచ్చే కలలు భవిష్యత్తులో జరగబోయే శుభాలకు అశుభాలకు సూచికగా నిలుస్తాయి. లక్ష్మీదేవి భవిష్యత్తులో జరగబోయాలను కటాక్షం నీపై కలుగబోతుందని అనడానికి స్వప్న శాస్త్రంలో కొన్ని స్పష్టమైన కలలను వివరించారు. నాయనా, నీకు కలలు ఎప్పుడైనా తామర పువ్వులు, ఏనుగులు, ఆవులు లేదా ఏమైనా సరే పచ్చని పొలాలు వంటివి కనిపించాయనుకో, నువ్వు చాలా అదృష్టవంతుడివనే భావించాలి. ముఖ్యంగా కలలో తెల్లటి పాము కనిపించిందనుకో, లేదా అది నీకు కనిపించినట్లు కరిచినట్లు కానీ నీకు వచ్చినట్టయితే ధనప్రాప్తిని సూచిస్తుందని అర్థం. ధనప్రాప్తిని సూచించిన శాస్త్రం చెప్తుంది. దేవాలయాన్ని సందర్శించినట్లు లేదా దైవ దర్శనం చేసుకున్నట్లు కనిపించిందనుకో, నీ కష్టాలన్నీ తీరిపోయి సుఖ సంతోషాలు రాబోతున్నాయని అర్థం. అయితే కలలు అనేవి మనకు రాబోతున్నాయని మనసు స్థితిని బట్టి కూడా వస్తూ ఉంటాయి. కేవలం కల వచ్చినంత మాత్రం సరిపోతుందా? ఆ కల వచ్చిన తర్వాత నీలో కలిగే భావన అనేది ముఖ్యం. నిద్ర లేచిన తర్వాత మనసులో ఒక తెలియనటువంటి మానసిక ప్రశాంతత, ఆనందం, దైవిక సంకేతం. భయం లేదా ఆందోళన ఉంటే అది కేవలం మానసికమైన ఒత్తిడైనా కావచ్చు. కనుక విచక్షణతో ఈ సంకేతాలను అర్థం చేసుకో. మహర్షి ఇలా ఇంకా కూడా లోతుగా వివరిస్తూ ధనం రావడానికి ముందు మన సంబంధ బాంధవ్యాల్లో కూడా మార్పులు అనేవి వస్తాయి. ఇంట్లో నిత్యం గొడవలు, అరుపులు, కేకలు ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఒక్క క్షణం కూడా ఉండదు, నిలబడదు అసలు. కానీ ఆ తల్లి అనుగ్రహం కలగబోయే ముందు అకస్మాత్తుగా ఇంట్లో కలహాలు తగ్గిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, అన్యోన్యత పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత కుదురుతుంది. ఇది చాలా సూక్ష్మమైన విషయం. ఒకప్పుడు చిన్న చిన్న విషయాలకే గొడవ పడేవారు కదా, ఇప్పుడు ఒకరినొకరు అర్థం చేసుకోవడం మొదలు పెడతారు. ఇంట్లో స్త్రీలు అయితే కనుక సంతోషంగా ఉండటం, వారి ముఖం కళకళలాడుతూ ఉండటం అనేది సాక్షాత్తు లక్ష్మీదేవి రాకను చూపించడానికి అతిపెద్ద సంకేతం. ఎందుకో తెలుసా? స్త్రీని గృహలక్ష్మి అని పిలుస్తాం కదా. ఎందుకంటే స్త్రీని కంటనీరు కన్నీరు రాకుండా మనసులో ఆనందంగా ఉంటే వైకుంఠంలో ఉండే లక్ష్మీదేవి ఆ ఇంటిని వెతుక్కుంటూ వస్తుంది. బ్రాహ్మణుడు ఇంకా శ్రద్ధగా వింటూ, స్వామి, మరి మన శరీరంలో ఏమైనా మార్పులు కనిపిస్తాయా అని అడుగుతారు. దానికి మహర్షి, అవును నాయన, మన శరీరం కూడా దాని చక్కగా రాబోయే మార్పులను సూచిస్తూనే ఉంటుంది. ముఖ్యంగా కుడి కన్ను అదురుతుంది. పురుషులకైతే శుభప్రదం అని చెప్పి ఎడమ కన్ను అదరడం స్త్రీలకు శుభప్రదమని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇది కేవలం ఒక నమ్మకం మాత్రమే కాదు, నాడులలో జరిగే శక్తి ప్రవాహంలో మార్పులను బట్టి జరుగుతూ ఉంటుంది. అలాగే చేతిలో దురద పుడుతుంది కూడా ధనలాభానికి సంకేతంగా చెప్తారు. కుడి అరచేతిలో దురద అనిపించింది అనుకో, త్వరలో చేతికి డబ్బు అందబోతుందని అర్థం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే వ్యాపారపరంగా, వాస్తుపరంగా లేదా ఇంటి పరంగా ఉదాహరణకు నీ ఇంట్లో ఎన్నాళ్ళ నుంచి పాడైపోయినటువంటి గడియారం ఉందనుకో, అది అకస్మాత్తుగా పనిచేయడం లేదా ఎప్పుడో పోయిందనుకున్న ఒక విలువైన వస్తువు లేకపోతే కనుక డబ్బు తిరిగి దొరకడం వంటివి జరిగితే అది కాలం నీకు సానుకూలంగా స్పందిస్తుందని నిదర్శనం. అడ్డంకులు తొలగిపోతున్నాయని, ప్రవాహం సాఫీగా సాగబోతుందని దీని అర్థం. మహర్షి ఆ బ్రాహ్మణునికి ఈ సంకేతాలను వివరిస్తూ ఉంటూనే ఒక హెచ్చరిక కూడా చేస్తారు. అది ఏంటి అంటే, నాయన, ఈ సంకేతాలు కనిపించినంత మాత్రాన మన చేతులు ముడుచుకుని కూర్చోకూడదు. ఈ సంకేతాలు మనకు ఒక అవకాశాన్ని ఇస్తున్నాయి. ఆ సమయంలో మనం మరింత శ్రద్ధగా, ధర్మబద్ధంగా ఆ సమయంలో కనుక వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. లక్ష్మీదేవి వచ్చేటప్పుడు వచ్చిన అవకాశాన్ని అహంకారం అనేది చూపించకూడదు, వినయం పెరగాలి. అప్పుడే ఆ తల్లి స్థిరంగా ఉంటుంది. ఇప్పుడు మనం అసలైనటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి ఘట్టంలోకి వెళ్దాం. లక్ష్మీదేవి రాకకు సంబంధించినటువంటి 7 స్పష్టమైన సంకేతాలలో మొదటిది ఏంటి తెలుసా? మరియు అత్యంత శక్తివంతమైనది వాసన లేదా సుగంధం. అవును నాయనా, మీరు విన్నది నిజమే. దేవతా శక్తులు సంచరించేటప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి దివ్యమైనటువంటి పరిమళం అనేది వెలువడుతుంటుంది. దీని గురించి వివరంగా తెలుసుకోవడం చాలా అవసరం. సాధారణంగా మన ఇళ్లల్లో వంటల వాసనలో లేదా ఇతరుల వాసనలు వస్తూ ఉంటాయి. కానీ ఏ కృత్రిమ సుగంధము కూడా ద్రవ్యాలు, అగరబత్తులు వెలిగించకుండానే మీ ఇంట్లో అకస్మాత్తుగా ఒక కమ్మని సువాసన, అంటే పన్నీరు వాసన కానీ, తామర పూల వాసన కానీ, లేదా చందనం వాసన సరే కానీ వచ్చిందా అయితే మీరు అప్రమత్తం అవ్వాల్సిందే. ఎందుకో తెలుసా? ఇది సామాన్యమైన విషయం కాదు. ఇది దైవిక శక్తి బిడా మీ గడప దాటి లోపలికి ప్రవేశించింది అనడానికి ప్రత్యక్ష నిదర్శనం. ఈ సువాసన ఎక్కడి నుంచి వస్తుందో మీరు కనిపెట్టలేరు. అది గాలిలో కలిసిపోయి మీ నాసికను తాకి మీకు మెదడుకు ఉత్తేజితం చేస్తుంది. ఆ వాసన రాగానే మీ మనసులో ఉన్న చిరాకులు, కోపాలు అన్నీ మాయమైపోతాయి. ఒక రకమైనటువంటి భక్తిభావం కలుగుతుంది. ఇటువంటి అనుభవం మీరు ఎప్పుడైనా సరే కలిగిందా? కలిగితే లక్ష్మీదేవి మీ పూజ గదిలోనో లేదా మీ ఇంటి ప్రధాన ద్వారం గుండానో ప్రవేశించిందని అర్థం చేసుకోండి. అయితే ఈ సువాసన ఎప్పుడు వస్తుంది, ఏ సమయంలో వస్తుంది అనేది తెలుసుకోవాలి అంటే పెద్ద రహస్యమే ఉంది. ఈ సుగంధం రావడానికి ముందు మన ఇంటి వాతావరణంలో ఒక నిర్దిష్టమైనటువంటి ధ్వని లేదా శబ్దము కాదు, కానీ అది మనకు మంజీరానాదం మన చెవులను తాకుతుంది. సాధారణ శబ్దం కాదు అది. అది అంటే కాళ్లకు ధరించే పట్టీల నుంచి లేదా గజ్జల నుంచి వచ్చే అతి సున్నితమైన శబ్దం అన్నమాట. తల్లి లక్ష్మీదేవి నడక హంస నడకలా చాలా మృదువుగా ఉంటుంది. ఆ తల్లి నడిచి వస్తూ ఉన్నప్పుడు ఆమె పాదాలకు ఉండే ఆభరణాల నుండి గల్లు గల్లుమని శబ్దం వస్తూ ఉంటుంది. అయితే ఆ శబ్దం అందరికీ వినిపించదు. ఎవరి మనసు అయితే పూర్తి ఏకాగ్రతతో భక్తితో నిండి ఉంటుందో, ఎవరి ఇంటి వాతావరణం అయితే నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఉంటుందో వారికి మాత్రమే ఆ శబ్దం అనుభవంలోకి వస్తుంది. ముఖ్యంగా బ్రహ్మముహూర్తంలోనూ కానీ లేదా సాయంకాలం సమయంలో, సంధ్యా సమయంలో కానీ మీ ఇంట్లో ఎవరు నడవకపోయినా సరే అకస్మాత్తుగా గజ్జల శబ్దం అనేది వినిపించినట్లు అనిపించితే చాలు, అది మీ భ్రమ కానే కాదు. అది సాక్షాత్తు ఐశ్వర్యానికి అధిదేవత ఈ ఇంటిని పలకరించిన శుభతరుణం. ఆ శబ్దం వినగానే మనసులో భయం కలగకూడదు, ఒక రకమైనటువంటి పరవశం కలగాలి. ఆ సమయంలోనే వెంటనే కళ్ళు మూసుకుని ఆ తల్లికి నమస్కరించుకోవాలి. మహర్షి ఆ బ్రాహ్మణుడితో మాట్లాడుతూ రెండవ ముఖ్యమైన సంకేతం గురించి వివరించడం మొదలుపెట్టారు. నాయనా, లక్ష్మీదేవి స్వరూపమే నాయనా దీపం అనేది. మన ఇంట్లో వెలిగించే దీపం ఆ తల్లికి ప్రతిరూపం. మీరు గమనించారో లేదో, కొన్నిసార్లు మనం వెలిగించిన దీపం చాలా విచిత్రంగా అద్భుతంగా ప్రకాశిస్తూ ఉంటుంది. గాలి లేకపోయినా సరే దీపం నిటారుగా ప్రకాశవంతంగా మండుతూ ఉంటుంది. ఇది ఎంతో మంచి శకునం. కానీ అంతకంటే ఆశ్చర్యకరమైన విషయం ఏమిటో చెప్పినా, దీపం ఒత్తి చివర మసి పేరుకుపోయి అది ఒక పువ్వు ఆకారంలో కనిపిస్తుంది. దీనినే మనం దీపపు పువ్వు అని పిలుస్తాం. మీరు పూజ చేసుకునేటప్పుడు కానీ లేదా దీపం వెలిగించిన కాసేపటికి కానీ ఆ ఒత్తి చివర ఎర్రటి నిప్పు కనిక ఒక లాగాను ఆకారాన్ని సంతరించుకుంటే లక్ష్మీదేవి మీ పూజని స్వీకరించిందని, మీ కోరికను తీర్చడానికి సిద్ధంగా ఉందని అర్థం. చాలామందికి ఈ అనుభవం ఎదురవుతూ ఉంటుంది, కానీ దాన్ని యాదృచ్ఛికంగా జరిగిందిలే అని కొట్టిపారేస్తూ ఉంటారు. కానీ అది తప్పు. ఆ పువ్వు ఆకారం ఏర్పడడం అనేది ఆ ఇంట్లో ఉన్న సానుకూల శక్తికి నిదర్శనం. అలా జరిగినప్పుడు ఆ రోజు మీరు తలపెట్టిన ఏ పనైనా సరే విజయవంతం అయిపోతుంది. ఆ దీపపు కాంతిలో ఒక తేజస్సు కనిపిస్తుంది. అది మామూలు కాంతి కంటే భిన్నంగా కళ్ళకు కనిపిస్తుంది. బ్రాహ్మణుడు ఎంతో ఆసక్తిగా వింటూ, స్వామి, దీపం గురించి చెప్పారు, బాగానే ఉంది కదా, మరి మనుషుల రూపంలో లక్ష్మీదేవి వస్తుందా? మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు మనం అది లక్ష్మీదేవి రాక అని ఎలా గుర్తించాలి అని సందేహం వ్యక్తం చేశారు. అప్పుడు ఆ మహర్షి చిరునవ్వుతో, నాయనా, చాలా చక్కటి ప్రశ్న అడిగావు. అతిథి రూపంలో దేవుడు వస్తాడనేది మన పూర్వీకుల ఆర్యుల మాట. అంటే ప్రత్యేకమైనటువంటి లక్ష్మీదేవి రాకను కొన్ని ప్రత్యేకమైన సూచనలు ఉంటాయి అని బదులిచ్చారు. లక్ష్మీదేవి ఎప్పుడు సుమంగళి రూపంలో, అంటే నిండుగా అలంకరించుకున్నటువంటి ముత్తైదువు రూపంలో కానీ పసిపాప రూపంలో కానీ దర్శనమిస్తూ ఉంటుంది. ఎవరైనా సరే ముత్తైదువాది మీకు అంతగా పరిచయం లేని వ్యక్తి లేదా చాలా కాలంగా కలవని వ్యక్తి అకస్మాత్తుగా శుక్రవారం రోజున కానీ పర్వదినాల్లో కానీ మీ ఇంటికి వస్తే అది లక్ష్మీదేవిగా భావించాలి. వారు వచ్చినప్పుడు చేతిలో పసుపు కుంకుమను లేదా పండ్లు పూలు తీసుకుని వస్తే అది ఇంకా విశేషం. అలా వచ్చిన వారికి మనం సాదరంగా ఆహ్వానం పలికి వారికి దాహం తీర్చి తగు రీతిలో గౌరవించి పంపించాలి. వారిని అవమానించి పంపిస్తే సాక్షాత్తు అమ్మ లక్ష్మీదేవిని గెంటి వేసినట్లే. అలాగే మీ ఇంటి గుమ్మం ముందుకు గోమాత ఆవు వచ్చిందనుకో, నిలబడిందనుకో, అది అకస్మాత్తుగా వచ్చి అరిస్తే అది లక్ష్మీదేవి పిలుపుగా భావించాలి. ఆ తల్లి ఆవులో సకల దేవతల్లో ఉంటారు, కానీ గోమాత భాగంలో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. అందుకే ఆవు ఇంటికి రావడం మహాభాగ్యం. ఆకలి లేకపోయినా ఆవు మీ ఇంటికి ముందుకు వచ్చి ఆగితే వెంటనే దానికి ఏదైనా ఆహారం మాత్రం పెట్టాలి. ఆవు మీ చేతికి స్వీకరిస్తే మీ దారిద్ర్యం ఆ గోమాత నోటితో పాటు కరిగిపోయిందని శాస్త్రం చెప్తోంది. ఇవన్నీ బాహ్యంగా జరిగే పరిణామాలు, కానీ మన ఇంటి లోపల ముఖ్యంగా వంటింట్లో జరిగే ఒక అద్భుతమైన మార్పు గురించి ఇప్పుడు చెప్పుకుందాం. వంటగదిని మనం అన్నపూర్ణేశ్వరి నిలయంగా భావిస్తాం కదా. అన్నపూర్ణకు లక్ష్మీదేవి అవినాభావ సంబంధం అనేది ఉంది. ఒక ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండకూడదు అంటే ఆ ఇంటి ఇల్లాలు చేతిలో ఒక మహిమ ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలగబోతున్నప్పుడు ఆ ఇంట్లో వండిన ఆహారం అనేది చాలా రుచిగా మారిపోతుంది. తక్కువ సామాగ్రి వాడిన సాధారణంగా వండినా కూడా ఆ వంటకం అమృతంగా అనిపిస్తుంది. తిన్నవారికి తృప్తి కలుగుతుంది. మరొక విచిత్రమైన విషయం ఏంటి అంటే ఆహారం ఎంతమందికి పెట్టినా తరిగిపోనట్లుగా అనిపిస్తుంది. కొంచెమే వండినా కూడా సరిపోతుందో లేదో అని ఆ ఇంటి వాళ్ళు ఆశ్చర్యంగా ఇంటి 10 మందికి వచ్చిన అతిథులకు కూడా ఆహారం సరిపోతుంది, ఇంకా మిగిలిపోతుంది. దీనికి అక్షయ పాత్ర అంటారు కదా, అంటే తరుగు లేని పాత్ర అని అర్థం. లక్ష్మీదేవి కటాక్షం ఉన్న ఇంట్లో ఆహారానికి ఎప్పుడూ లోటు ఉండదు. మహర్షి ఇంకా ఇలా వివరించారు. స్పష్టమైన సంకేతం, నాయనా నీకు ధనం రాబోతుంది అనడానికి మరొక స్పష్టమైన సంకేతం డబ్బుకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో కనిపిస్తుంది. ఎప్పుడో నువ్వు మర్చిపోయావు చిన్న మొత్తం, ఉదాహరణకు పాత బట్టల జేబులోనో పాత పుస్తకాల్లోనో లేదా ఎక్కడో దాచావు పర్సులో కానీ అకస్మాత్తుగా కనిపిస్తుంది. ఆ మొత్తం చిన్నదే కావచ్చు, కానీ అది కనిపించిన సమయం ముఖ్యం. అది నీకు ఏం చెబుతుందంటే నీ దగ్గరకు పెద్ద మొత్తం రాబోతుంది అని, దానికి ఇది సూచిక అని. ఇలాగ ఎవరైనా సరే అప్పుగా ఇచ్చినా సరే డబ్బు ఇక రాదు అని ఆశ వదులుకున్న తరువాత అవతలి వ్యక్తి స్వయంగా వచ్చి ఆ డబ్బును తిరిగి ఇచ్చి వెళ్ళడం జరుగుతుంది. ఇలా జరిగితే అది కేవలం నీ అదృష్టం కాదు, అది లక్ష్మీదేవి నీ ఇంటికి బాటలు వేసిందని అర్థం. ఇలాంటివి జరిగినప్పుడు మనం ఆ ధనాన్ని చాలా గౌరవంగా స్వీకరించాలి. వచ్చిన లక్ష్మిని ఎప్పుడు చిన్న చూపు చూడకూడదు. ఒక్క రూపాయి దొరికినా సరే దాన్ని కళ్ళకు అద్దుకుని శుభ్రపరచుకోవాలి. బ్రాహ్మణుడు తన సందేహాన్ని వెలిబుచ్చుతూ కళ్ళకు అద్దుకుని, స్వామి ఇవన్నీ కూడా శకునాలే, కానీ కొన్నిసార్లు మనకు తెలియకుండానే మన చేతిలో మరి వస్తువులు కింద పడిపోతూ ఉంటాయి. అది శుభమా అశుభమా అని మళ్ళీ ప్రశ్నించగా మహర్షి నవ్వుతూ, నాయన అన్నిసార్లు అశుభము కాదు, సందర్భాన్ని బట్టి అర్థం అంటే ఆ వస్తువు మారుతుంటుంది. ముఖ్యంగా నువ్వు ఏదైనా పని మీద బయటకు వెళ్తున్నప్పుడు నీ భార్య కానీ లేదా భర్త కానీ ఇంట్లో చిన్నపిల్లలు కానీ చేతిలో ఉన్న పాలు ఒలికించినా లేదా నీళ్ల బిందె నిండుగా ఉందనుకో, అది తొలగిన అది శుభసూచకమే. అలాగే అద్దం గురించి ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. మన రోజు అద్దంలో మనం రోజు ముఖం చూసుకుంటాం కదా, కానీ ఏదో ఒక రోజు అద్దంలో నీ ముఖం కనిపించి కొత్త కాంతివంతంగా కనిపిస్తుంది. ఎలాంటి అలంకరణ లేకపోయినా ముఖంలో ఒక వచ్చేస్తూ అంటే చాలా కాంతివంతంగా తేజస్సు కనిపిస్తుంటుంది. నీ కళ్ళలో ఒక మెరుపు కనిపిస్తూ ఉంటుంది. నిన్ను నువ్వు చూసుకుని ఆశ్చర్యపోతూ ఉంటావు. ఈ ఆకస్మిక సౌందర్యం లేదా ఆకర్షణ అనేది లక్ష్మీదేవి నీ శరీరంలోకి నీ ఆత్మలోకి ప్రవేశించిందని చెప్పడానికి నిదర్శనం. ఎవరి ముఖంలో అయితే కళ ఉంటుందో, ఎవరి మాటలో అయితే స్పష్టత మాధుర్యం ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అంతేకాని ఎప్పుడు ఏడుపు మొహంతో ఉంటే గనక చిరాకుగా ఉండే వారి ముఖాన్ని చూడటానికే సాటి మనుషులే ఇష్టపడరు, ఇక దేవతలు ఎలా ఇష్టపడతారు చెప్పు. అందుకే నీలో ఉత్సాహం పెరగడం, ముఖం ప్రకాశవంతంగా మారడం అనేది రాబోయే ఐశ్వర్యానికి నాంది. ఇక్కడ మరొక విషయాన్ని కూడా మనం గమనించాలి. ప్రకృతితో పోరాడే పక్షులే కాకుండా జంతువులు కూడా లక్ష్మీదేవి ఆగమనానికి సంకేతాలు ఇస్తూ ఉంటాయి అని చెప్పుకున్నాం కదా. అందులో ముఖ్యమైనది ఏనుగు. ఏనుగు మన నగరాల్లో పట్టణాల్లో ఉంటాం కనుక ఏనుగులు తరచుగా కనిపించవు. కానీ ఒకవేళ గనక నువ్వు ఎక్కడికైనా వెళ్తూ ఉన్నప్పుడు అనుకోకుండా ఏనుగు ఎదురుపడినా లేదా ఏనుగు గీంకార శబ్దం విన్నా అది రాజయోగం పట్టబోతుందని అర్థం. ఏనుగు లక్ష్మీదేవికి ఇష్టమైన వాహనం. గజలక్ష్మి రూపంలో అమ్మవారు ఏనుగులతోనే ఉంటారు కనుక నీకు పదోన్నతిని సమాజంలో కనిపిస్తే కనుక గౌరవాన్ని ధనాన్ని తెచ్చిపెడుతుందని అర్థం చేసుకో. ఇది ఎంతో సత్యం. అంటే పురాతన కాలంలో రాజులు యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఏనుగు ఎదురొస్తే కనుక విజయం తథ్యం అని భావించేవారు. ఇప్పటికీ వ్యాపారస్తులు ఏనుగు బొమ్మలను లేదా విగ్రహాలను తమ ఆఫీసుల్లో పెట్టుకోవడానికి కారణం ఇదే నాయన. మహర్షి ఆ బ్రాహ్మణునికి ఇంకొక రహస్యాన్ని కూడా చెప్పారు. నాయన, ఇప్పటిదాకా మనం చూసినవి బాహ్య సంకేతాలు, కానీ నీ ఇంటి ద్వారాలు కూడా నీకు సంకేతాలు ఇస్తాయి. అవును, తలుపులు, పాతకాలం నాటి తలుపులు మరి తెరిచేటప్పుడు మూసినప్పుడు శబ్దాలు చేస్తూ ఉంటాయి. కానీ లక్ష్మీదేవి వచ్చే ముందు ఆ తలుపు నుంచి వచ్చే శబ్దాల్లో కూడా ఒక మార్పు వస్తూ ఉంటుంది. కిర్రు కిర్రుమని వినసొంపుగా లేని శబ్దాలు తగ్గిపోతాయి, లేదా ఆ శబ్దాలు మనకు చిరాకు తగ్గిపోతుంది. మరి తెప్పించవు చిరాకు. ముఖ్యంగా ఇంటి ప్రధాన ద్వారం అంటే సింహద్వారం చాలా పవిత్రమైనది నాయన. దాన్ని ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. లక్ష్మీదేవి వచ్చేటప్పుడు ఆ తల్లి సింహద్వారానికి ఒక ప్రత్యేకమైన కళ వస్తుంది. దానికి అలంకరించినటువంటి తోరణాలు, పసుపు కుంకుమలు ఎంతకీ వాడిపోవు, తాజాగా కనిపిస్తూ ఉంటాయి. మరి పూలు లక్ష్మీ కటాక్షం ఉన్నప్పుడు వాడిపోయే పూలు 2-3 రోజులైనా కూడా తాజాగానే ఉంటాయి, వడిలిపోవు. ప్రదేశంలో ఉన్న ప్రాణశక్తికి నిదర్శనం అమ్మ ఉన్న ప్రదేశానికి. బ్రాహ్మణుడు ఎంతో ఆనందంగా, స్వామి, ఇంటిని, నా ఇంటిని, నా మనసును ఈ రోజునే పరిశీలించుకుంటాను. కానీ నాదొక చివరి సందేహం, ఈ సంకేతాలు కనిపించిన వెంటనే మనం ఏం చేయాలి? ఆ అదృష్టాన్ని నిలుపుకోవడానికి ఏదైనా ప్రత్యేకమైన పూజ చేయాలా అని అడుగుతాడు. దానికి మహర్షి, నాయన, పూజలు చేయడం మంచిదే, ఏదైనా ప్రత్యేక పూజ చేయాలా? దైవం అంతకంటే ముఖ్యమైనది కృతజ్ఞత. దైవం నీకు ఇచ్చిన చిన్న అవకాశానికి కూడా కృతజ్ఞత అనేది చెప్పుకోవాలి. అయితే మళ్ళీ చెప్పుకుందామండి.